ఈరోజు నా యొక్క అంశం ఏంటంటే God's expectations versus man's limitations. దేవుని అంచనాలు వర్సెస్ మానవుని పరిమితులు. దేవుని అంచనాలు వర్సెస్ మానవుని పరిమితులు లేక మానవుని బలహీనతలు. ఎందుకు ఈ అంశాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను అనంటే, మన అందరి జీవితాలలో దేవుడు ఉన్నతమైనటువంటి అంచనాలను కలిగి ఉంటూ ఉన్నాడు. దేవుడు ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉంటూ ఉన్నాడు. ఉన్నతమైనటువంటి ఆయన యొక్క ఆలోచనలకు, ఆయన యొక్క అంచనాలకు భిన్నముగా మనందరం కూడా చాలా చిన్నగా మాత్రమే ఆలోచిస్తూ ఉంటూ ఉన్నాం. ఉదాహరణగా దేవుడు దావీదులో ఒక గొప్ప రాజును చూచాడు. దావీదు కూడా దేవుని అంచనాలను అందుకోగలిగాడు. అయితే దావీదు స్థానంలో వేరొకరు ఉన్నట్లయితే, నేను కేవలం గొర్రెల కాపరిని కదా, నేనేంటి రాజుగా అవటం ఏంటి, రాజుగా అవటం అనేటువంటిది సాధ్యం కాదు అని చాలామంది అనుకుంటారు. అదేవిధంగా జాలరి అయినటువంటి పేతురు, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు పేతురును మనుషులను పట్టు జాలరిగా చేస్తానని చెప్పాడు. మనుషులను పట్టు జాలరిగా అయ్యాడు. అయితే ఆ యొక్క పేతురు యొక్క వాస్తవికమైనటువంటి పరిస్థితి, ఆయన కేవలం జాలరి, పామరుడు మాత్రమే, చదువు కూడా లేదు. అంటే జాలరిగానే తన జీవితం ముగించాల్సింది. కానీ దేవుని యొక్క అంచనా చాలా ఉన్నతముగా ఉండింది. ఎంతమందికి అర్థమవుతుందండి? దేవుని యొక్క అంచనాలు చాలా గొప్పవి, కానీ మానవుని యొక్క పరిమితులు, మానవుని యొక్క బలహీనతలు ఆ యొక్క మానవుణ్ణి చాలా చిన్నగా చేసేస్తూ ఉన్నాయి. ఈరోజు నా యొక్క ప్రయత్నం ఇదే ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అంచనాలను నీవు నేను అందుకోవాలి. ఆమేన్. దేవుని యొక్క అంచనాలను నీవు నేను అందుకోవాలి అని అంటే మనం కొన్ని అర్థం కావాలి. మనకు కొన్ని అర్థమైనప్పుడు దేవుని యొక్క అంచనాలను మనము అందుకోవటానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందామండి. దయచేసి చదివి సహాయం చేయండి. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయం. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము కొన్ని వచనాలు నేను చదువుతూ ఉన్నాను. దయచేసి మిగతా వారు కూడా నాతో కలిసి చదవండి. ముందుగా మొదటి 6 వచనాలు మనం చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము మొదటి 6 వచనాలు నేను చదువుతూ ఉన్నాను. ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. మిద్యానీయుల చెయ్యి ఇశ్రాయేలీయుల మీద హెచ్చాయెను గనుక వారు మిద్యానీయుల ఎదుట నిలవలేక కొండల్లోనున్న వాగులను, గుహలను, దుర్గములను తమ కొరకు సిద్ధపరచుకొనిరి. ఇశ్రాయేలీయులు విత్తనములు విత్తిన తరువాత మిద్యానీయులను, అమాలేకీయులను తూర్పున నుండి వారును తమ పశువులను, గుడారములను తీసుకొని మిడతల దండంత విస్తారముగా, ఆ మాట మీరు గమనించండి, మిడతల దండంత విస్తారముగా వారి మీదికి వచ్చిరి. వారి ఎదుట దిగి గాజా పోవునంత దూరము భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను కానీ, ఎద్దును కానీ, గాడిదను కానీ, జీవన సాధనమైన మరి దేనిని కానీ ఇశ్రాయేలీయులకు ఉండనీయలేదు. వారును వారి ఒంటెలను లెక్కలేక ఉండెను. ఆ మాట మీరు గమనించండి, వారును వారి ఒంటెలను లెక్కలేక ఉండెను. దేశమును పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి. ఇశ్రాయేలీయులు మిద్యానీయుల వలన మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి. 11వ వచనం నుంచి తిరిగి చదువుకుందాం. యెహోవా దూత అబీయెజ్రీయుడైన యోవాషుకు కలిగిన ఒఫ్రాలోని మస్తకి వృక్షము క్రింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైయుండునట్లు గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతయు మాకేల సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మను రప్పించెనని చెప్పుచు పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మను విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించెనని అతనితో చెప్పెను. అంతట యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇజ్రాయేలీలను రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పగా, అతడు చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇజ్రాయేలును రక్షింపగలను? నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబములో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆయనతో చెప్పెను. అందుకు యెహోవా, అయిననేమి, నేను నీకు తోడైయుందును గనుక ఒకే మనుషుని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేయుదువని సెలవిచ్చెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో నుంచి దేవుని యొక్క చిత్తమైతే ఈరోజు ఒక 5-6 అంశాలు మీతో మాట్లాడాలని నేను కోరుచూ ఉంటూ ఉన్నాను. దేవుని యొక్క అంచనాలు ఏంటి, మానవుని యొక్క పరిమితులు లేక మానవుని యొక్క బలహీనతలు ఏంటి అని మనం ఆలోచన చేయాలి. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి గిద్యోను విషయంలో దేవుడు కలిగి ఉన్నటువంటి ఆలోచన మీరందరూ కూడా గమనించాలని నేను కోరుచూ ఉంటాను. దేవుని యొక్క ఆలోచన ఏంటంటే, గిద్యోను, నేను నిన్ను బలపరుస్తూ ఉన్నాను, నీవు పరాక్రమము కలిగినటువంటి బలాఢ్యుడవు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే గిద్యోను గురించి మనం చదువుతామో అనేక మంది అనేక రీతులుగా దీన్ని తర్జుమా చేశారు. తర్జుమా చేశారంటే దాన్ని మరి ఇంటర్ప్రిటేషన్ చేశారు. గానుగ చాటున గోధుమలను దుల్లగొడుతూ ఉన్నటువంటి గిద్యోను పిరికివాడని చాలామంది చెప్పారు. ఒక విధంగా అది పిరికివాడనేది నిజమే. రెండవది ఆయన ధైర్యవంతుడని కూడా ఈరోజు నేను మీకు చూపిస్తాను. దాంట్లో మూడవది గిద్యోను చాలా జ్ఞానవంతుడుగా కూడా మనము అర్థం చేసుకోవాలి. ఒకటి, ఎందుకు పిరికివాడుగా అనిపిస్తూ ఉన్నాడు అనంటే, ఆయన దాక్కొని ఆ యొక్క గోధుమలు దుల్లగొడుతూ ఉన్నాడు అనేది చాలామంది అంటారు, పిరికివాడు అని అంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇంకా ఎందుకు అంటారంటే, మామూలుగా ఇక్కడ క్లియర్గా రాయలేదు కానీ ఇంగ్లీష్లో రాయబడిన మాట ఏమిటంటే, గోధుమలను దుల్లగొట్టే స్థలములో కాకుండా ద్రాక్షరసము పిండేటువంటి గానుగల దగ్గర గిద్యోను ఈ యొక్క గోధుమలను దుల్లగొడుతూ ఉన్నాడు. అందుకు కూడా చాలామంది అంటారు, మరి గిద్యోను పిరికివాడు కాబట్టి కనిపించకుండా చేస్తూ ఉన్నాడని. బహుశా అది నిజం కావచ్చేమో, అది తన బలహీనత. అయితే రెండో విధంగా మనం ఆలోచించేద్దాం. ఇజ్రాయేలులందరికీ కూడా అన్నం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మిద్యానీయులు వారికి ఆహారం లేకుండా చేసేశారు. వారి పంటలన్నింటినీ కూడా పాడు చేస్తూ ఉన్నారు. ఆ పంటలన్నీ పాడై ఉండగా గిద్యోను మాత్రం ధైర్యంతో, నేను వారికి ఆహారాన్ని ఇవ్వాలి, ఇజ్రాయేలీలకు నేను ఆహారాన్ని ఇవ్వాలి అనే ఆలోచనతో ఆ యొక్క ధైర్యం మరి సాహసోపేతమైనటువంటి చర్యను సాగిస్తూ ఉన్నాడు కాబట్టి నేను అతను చాలా ధైర్యవంతుడు అని కూడా నేను అంటూ ఉన్నాను. చాలా ధైర్యవంతుడుగా తన కార్యాన్ని జరిగిస్తూ ఉంటూ ఉన్నాడు. మూడవది, చాలా జ్ఞానవంతుడు అని ఎందుకు అంటూ ఉన్నానంటే, గిద్యోను కష్టకాలములో తొందరపాటుతో అందరికీ కనిపించే రీతిగా ఈ కార్యము చేసి ఉన్నట్లయితే తాను బహుశా ఒకరోజు చేయగలిగిండేవాడేమో. తాను ఈ విధంగా దాక్కొని చేయటము ద్వారా అనేక రోజులు కూడా ధాన్యాన్ని ఇజ్రాయేల్ కొరకు ఇవ్వగలడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం యేసుక్రీస్తు విషయంలో చూసినప్పుడు యేసుక్రీస్తు కూడా మరి ఎప్పుడైతే ప్రజలు తనను రాళ్లతో కొట్టి చంపాలనేటువంటి ప్రణాళిక వేశారో అటువంటి ఆ ప్రణాళిక విషయంలో యేసుక్రీస్తు ప్రభు ఎరిగిన వాడే తన సమయము ఇంకనూ రాలేదు అని వారి మధ్యలో నుంచి తప్పించుకొని పారిపోయెను అని దేవుని వాక్యం రాస్తూ ఉన్నాడు. ఆ మాటను చూస్తే కొంతమంది అనుకుంటారు యేసుక్రీస్తు పిరికివాడా? కాదు, యేసుక్రీస్తు పిరికివాడు కాదు. అక్కడ యేసుక్రీస్తు జ్ఞానవంతుడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము పోరాడాల్సిన చోట పోరాడాలి, పారిపోవాల్సిన చోట పారిపోవాలి, మాట్లాడాల్సిన చోట మాట్లాడాలి, నెమ్మదిగా నిశ్శబ్దంగా ఉండాల్సిన చోట నిశ్శబ్దంగా ఉండాలి. అదే జ్ఞానం, అదే వివేచన. గిద్యోను కూడా ఆ వివేచన కలిగి ఉన్నాడని నేను నమ్ముతూ ఉన్నాను. కానీ మనకి ప్రాముఖ్యమైన పాఠం అది కాదు. మన పాఠం ఏంటంటే, దేవుడు గిద్యోను విషయంలో ఎన్నో గొప్ప అంచనాలు కలిగి ఉన్నాడు. పరాక్రమము కలిగిన బలాఢ్యుడా అని అంటూ ఉన్నాడు. నీవు మిద్యానీయులను ఒక్క మనిషిని హతము చేసినట్లుగా నీవు హతము చేస్తావు అని అంటూ ఉంటే గిద్యోను అంటూ ఉన్నాడు, ఊరుకో ప్రభువా, ఇది ఎలా సాధ్యం? నేను మనష్షే గోత్రంలో నా కుటుంబము చాలా చిన్న కుటుంబం కాదా? నా కుటుంబంలో నేను అల్పమైన వాడను కాదా? అంటే చివరి వాడిని కాదా? బలహీనుడను కాదా? నన్నెందుకు ఈ విధంగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు అనే మాటను గిద్యోను దేవునితో అంటూ ఉన్నాడు. ఇక్కడ రెండు విషయాలు మీరు గమనించండి. దేవుని యొక్క అంచనాలు ఇక్కడ ఉన్నాయి, గిద్యోని యొక్క పరిమితులు, గిద్యోని యొక్క బలహీనతలు ఇక్కడ ఉన్నాయి. చాలా పెద్ద గ్యాప్ ఏర్పడింది ప్రియమైన దేవుని బిడ్డలారా. మన జీవితాల్లో కూడా అంతే. మన జీవితాల్లో చాలాసార్లు దేవుని యొక్క అంచనాలు ఒక రీతిగా ఉంటే మన యొక్క ఆలోచనలు వేరుగా ఉంటాయి. చాలా వేరువేరుగా ఆలోచిస్తూ ఉంటాం. దీనికి ఒక చిన్న ఉదాహరణ నేను చెప్పనివ్వండి ప్రేమైన దేవుని బిడ్డ. ఈరోజు అనేక ఉదాహరణలు నేను చెప్పబోతున్నాను మనకు అర్థం కావటానికి. తల్లిదండ్రులేమో పిల్లలను డాక్టర్లు కావాలని, ఇంజనీర్లు కావాలని, లేక పై చదువులు చదవాలని పోతూ మరి చదివిస్తూ ఉంటారు ఎంతో డబ్బు కడుతూ. చిన్న పిల్లలను మనం అడిగినట్లయితే, అరే బాబు, అమ్మ, నువ్వు పెద్దగా అయితే ఏమవుతావు అని అడిగితే ఆ చిన్న పిల్లలు చెప్పేటువంటి మాటలు, వారు ఇచ్చేటువంటి జవాబులు చాలా నవ్వును కలిగిస్తాయి. ఒక పిల్లవాడు అంటాడు, నేను ఆటో డ్రైవర్ అవుతానంటాడు. ఎందుకురా బాబు నువ్వు ఆటో డ్రైవర్ అవుతావు అని అంటే, నేను స్కూల్కి పోయే ప్రతిసారి కూడా నన్ను ముందు సీట్లో ఆటో డ్రైవర్ కూర్చోబెట్టుకోవటం లేదు, ముందు సీట్లో నా ఫ్రెండ్ని కూర్చోబెట్టుకుంటున్నాడు, నన్ను వెనకాల సీట్లో కూర్చోబెడుతున్నాడు. కాబట్టి నేను పెద్దగా అయితే ఒక ఆటోను కొనుక్కొని నేనే ముందు సీట్లో కూర్చుంటా అని ఆలోచిస్తాడు ఆ చిన్న పిల్లవాడు. ఈ తల్లిదండ్రులు మాత్రం ఎంతో కలలు కంటూ నా పిల్లవాడు ఇది సాధించేయాలి, అది సాధించేయాలి, ఇది సాధించేయాలంటే ఈ పిల్లవాడు మాత్రం తన కలను ఏం డెవలప్ చేస్తున్నాడు? ఎప్పుడెప్పుడు నేను ఆటో కొనాలి, ఎప్పుడెప్పుడు నేను ఆటో సీటు ముందు సీట్లో నేను కూర్చోవాలి. అంటే దేవుని యొక్క అంచనాలు ఏ విధంగా ఉన్నాయి, మానవుని యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయో ఆ చిన్న పిల్లవాని తత్వం మనం చూస్తే అర్థమవుతుంది. దేవుడు నిన్ను దేవుని యొక్క వాక్యంలో ఏమని చెప్తూ ఉన్నాడు? నీవు అత్యధికమైన విజయము కలిగిన వాడవు అని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో రాస్తూ ఉన్నాడు. మనము దేవుని యందు క్రీస్తు యేసు ద్వారా అత్యధిక విజయమును మనము పొంది ఉన్నాము అనే మాటను. ఏంటి అత్యధికమైన విజయం? విజయం అంటే మనకు తెలుసు. విజయం అంటే ఏంటి? పోరాడి గెలవటము విజయం. కానీ అత్యధికమైన విజయం ఏంటి? నేను చెప్తాను ఈరోజు. అత్యధికమైన విజయం ఏంటంటే పోరాడకుండానే విజయం సాధించటం అత్యధికమైన విజయం. హల్లెలూయా. నువ్వు పోరాడకుండానే విజయం సాధించడం అంటే నీ పక్షాన దేవుడే సాతానుతో పోరాడేశాడు, నీ పక్షాన కల్వరి శిలువలో కార్యమంతా ముగించేశాడు, నీ పక్షాన దేవుడు అన్నీ ముగించేసి నీవు ఊరికే ఇప్పుడు కప్పెత్తుతున్నావు, పోరాటం అంతా ఆయన చేశాడు. హల్లెలూయా. అత్యధికమైన విజయం అంటే అది. దేవుని యొక్క అంచనా ఏమో అంత పెద్దగా ఉంది, కానీ మనం మాత్రం చిన్న శోధన గెలవలేకపోతూ ఉన్నాం, చిన్న కష్టం వస్తే తట్టుకోలేకపోతూ ఉన్నాం, చిన్న శ్రమ వస్తే అయ్యో ప్రభువా అని బలహీన పడుతూ ఉన్నాం. దేవుడేమో నీవు అత్యధికమైన విజయము కలిగిన వాడివి, నీవు గొప్పవాడివి, బలవంతుడవు, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. యవనస్తులారా మీరు అపవాదిని జయించి ఉన్నారు, దుష్టుణ్ణి జయించారు అనే మాట చెప్తూ ఉంటే మనం మాత్రం చిన్న శోధనల దగ్గరే నాకు చేత కావట్లేదు ప్రభువా, నాకు చేత కావట్లేదు. కారణం ఏంటంటే దేవుని యొక్క అంచనాలు పైన ఉన్నాయి, మానవుని యొక్క పరిమితులు, మానవుని యొక్క బలహీనతలు చాలా క్రిందికి ఉన్నాయి. God's expectations, man's limitations. ఈ గ్యాప్ పోవాలి. హల్లెలూయా. దేవుని యొక్క అంచనాలకు మానవుని యొక్క పరిమితులకు మధ్యలో ఉన్నటువంటి ఈ గ్యాప్ ఏదైతే ఉందో అది పోయినప్పుడే మన అందరం కూడా దేవుని యొక్క అంచనాలను అందుకొని దేవుని యొక్క సర్వ ఆశీర్వాదాలు మనం అనుభవిస్తాం. 5-6 పాఠాలు నేను చెప్తానని చెప్పాను. మొట్టమొదటిది ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుడు గిద్యోను దగ్గరకు వచ్చాడో గిద్యోను ఏమంటూ ఉన్నాడంటే తన యొక్క బలహీనతలన్నీ చెప్పుకుంటూ ఉన్నాడు. మాకు ఎందుకు సంభవించాయి ఇవి, మాకు ఇలా అయ్యిండాల్సింది కాదు కదా, ఎందుకు మేము ఇంకా ఈ విధంగా శ్రమలలో ఉన్నాము, నా కుటుంబం ఏ పాటిది, నేను ఏ పాటి వాడిని అని అనేక బలహీనతలు తను చెప్తూ ఉన్నాడు. మొట్టమొదటి పాయింట్ దయచేసి వినండి ప్రేమ దేవుని బిడ్డలారా, నీకు నీ పట్ల దేవుని అంచనాలు తెలియక ముందే దేవునికి నీ బలహీనతలన్నీ తెలుసు.
నీ పట్ల దేవునికి కలిగి ఉన్న అంచనాలు నీకు తెలియక ముందే దేవునికి నీ బలహీనతలన్నీ కూడా తెలుసు. ఆలోచన చేయండి. ఇక దేవుడు గిద్యోని దగ్గరికి వచ్చాడు. దేవుడు ఎప్పుడైతే గిద్యోని దగ్గరికి వచ్చాడో ప్రశ్న ఏంటంటే, గిద్యోని యొక్క కుటుంబం గురించి దేవుడు తెలియకుండానే వచ్చాడా? గిద్యోని యొక్క బలహీనతలు తెలియకుండానే వచ్చాడా? గిద్యోను చెప్పిన విషయాలు ఏమీ కూడా దేవునికి తెలియవా? దాని యొక్క జవాబు ఏంటంటే అన్నీ తెలుసు. దేవునికి గిద్యోను గురించి అన్నీ తెలుసు. తన కుటుంబం గురించి తెలుసు, తన చిన్నవాడని తెలుసు, తన యొక్క గోత్రం గురించి తెలుసు, తన యొక్క బలహీనతల గురించి తెలుసు, అన్నీ తెలుసు. దయచేసి నా మాట వినండి. నీకు దేవుని యొక్క అంచనాలు తెలియక ముందే దేవునికి నీ యొక్క బలహీనతలు తెలుసు. ఎందుకు ఇది ప్రాముఖ్యం? రెండవ పాయింట్ చాలా ప్రాముఖ్యం. ఎందుకు ఇది ప్రాముఖ్యం అని చెప్తున్నాను. రెండవది ఏంటంటే, దేవునికి నీ యొక్క బలహీనతలు, నీ పరిమితులు తెలిసిన తరువాత కూడా తన అంచనాలను ఆయన మార్చలేదు. నా మాట గమనిస్తూ ఉన్నారా? దేవునికి మన పరిమితులు, మన సరిహద్దులు, మన యొక్క బలహీనతలు తెలిసిన తరువాత కూడా ఆయన తన యొక్క అంచనాలను మార్చటం లేదు. గిద్యోను గురించి ఆలోచిద్దాం. గిద్యోను అంటున్నాడు, ప్రభువా నాకు ఇది ఉంది, నాకు ఇది చేత కాదు, మా కుటుంబం ఇది, నేను ఇట్లా నేనట్లా అన్నప్పుడు దేవుడు, అవునా నిజమేనే, ఇది ఎప్పుడు నేను ఆలోచించలేదే, కరెక్టే, అయితే నువ్వు దీనికి ఫిట్ కాదు, ఈ పని చేయటానికి నీవు ఫిట్ కాదు గిద్యోను, నేను వేరే వారిని వాడుకుంటా, లేకపోతే నీవు కాకుండా ఇంకొకరు నీకు సపోర్ట్గా వస్తారు, ఇంకా అనేక మంది సైన్యమును తెస్తా, నీకు చేత కాదు కదా, కాబట్టి నేను అనేక మంది సైన్యమును తెచ్చి నీకు జయమిస్తాను అనట్లా. దేవునికి నీ బలహీనతలు తెలిసినప్పటికీ కూడా తన యొక్క అంచనాలు మార్చటం లేదు దేవుడు. హల్లెలూయా. ఇది చాలా గంభీరమైన సత్యం. God is not changing his expectations in spite of your weaknesses, in spite of your limitations. నీ యొక్క బలహీనతలు, నీ పరిమితులు ఎన్ని ఉన్నా సరే తను మాత్రం మార్చటం లేదు. మనము పొందాల్సిన దానికంటే ఎక్కువగా మేలు చేస్తూ ఉంటే కొన్నిసార్లు మనం మనసులో అనుకుంటాం, నా గురించి నిజం తెలిస్తే ఎట్లా ఉంటుందో, నా కుటుంబ పరిస్థితి తెస్తే ఎలా ఉంటుందో, వారు చేసే సహాయము చేస్తారో లేదో, నా నిజ పరిస్థితి తెలియనంత వరకు బాగానే ఉంది, నిజ పరిస్థితి తెలిస్తే వారు తమ సహాయాన్ని ఆపుకోవచ్చేమో అనే విధంగా మనం కానీ దేవుడు కాదు. నువ్వు ఎటువంటి బలహీనతలు ఉన్నాయో ఆ బలహీనతలు ఉన్నప్పటికీ కూడా తన యొక్క అంచనాలను మాత్రం ఆయన మార్చటం లేదు. ఆయన యొక్క అంచనాలు ఆ విధంగానే ఆయన పెట్టుచూ ఉంటూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మూడవ అంశాన్ని నేను మీ ముందుకు తెస్తూ ఉన్నాను. మూడవ అంశం ఏంటంటే, దేవుని యొక్క పరిమితి ఏంటంటే నీ అంచనాలే.
దేవుని యొక్క పరిమితి నీ అంచనాలే. God's limitation is your expectation. నీ అంచనాలు ఏంటో దేవుడు అంత మాత్రమే చేయగలడు, అంతకంటే ఎక్కువ దేవుడు చేయలేడు. నీ గురించి నీవు ఎంత అనుకుంటావో అంత మాత్రమే దేవుడు నిన్ను దీవించగలడు, అంతకంటే ఎక్కువ దేవుడు నిన్ను దీవించలేడు. నీ అంచనాలు తక్కువగా ఉన్నట్లయితే తక్కువగానే నీవు దేవుని యొక్క దీవెనలు పొందుకుంటావు. నీ అంచనాలు దేవుని అంచనాల మాదిరి గంభీరముగా ఉన్నట్లయితే అంత గంభీరముగా దేవుడిని దీవించగలడు, ఆయన సమర్థుడు. రెండు మూడు ఉదాహరణలు చెప్పనివ్వండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మనం అనేక సార్లు మన అంచనాలను దేని మీద బేరీజ్ వేసుకుంటామంటే మన వాస్తవికమైన పరిస్థితులను బట్టి మనకు అంచనాలు వేసుకుంటాం. మన ఆర్థిక పరిస్థితులను బట్టి, మనకున్నటువంటి స్థితిగతులను బట్టి, మనకున్న జీతమును బట్టి, మనకున్న బ్యాంక్ బ్యాలెన్స్ని బట్టి, మనకున్న సేవింగ్స్ని బట్టి, ఇవన్నీ ఆలోచన చేసి మనము మన యొక్క అంచనాలు ఒకటి ఫ్రేమ్ చేసుకుంటాం. అంతకు తప్ప అంతకు మించి మనం చేయలేం. ఆలోచన చేద్దాం. ఒక చిన్న పిల్లవాడు వారి తల్లి దగ్గరకు వచ్చి, తండ్రి దగ్గరకు వచ్చి, డాడీ మమ్మీ నాకు డాక్టర్ కావాలనుంది డాడీ మమ్మీ అన్నాడు అనుకోండి. సాధారణంగా నేను అనేక కుటుంబాలలో గమనించిన విషయం ఏంటంటే, వారు ఆ మాటను అంగీకరించకపోగా దాన్ని తృణీకరించడం నేను చూశాను. ఏం చెప్తారంటే, ఒకసారి అద్దంలో పోయి చూసుకోపో, నీ ముఖానికి డాక్టర్ అవుతావంట. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పే మాట? ఆ మాట చెప్పటం తడవనే ఆ చిన్న పిల్లవాని కళ ఏమవుతుంది? పాడైపోతుంది. ఓహో నాకు చేత కాదంట, ఓహో నాకు ఇది చేత కాదు, నా తల్లికి తండ్రికి నా మీద నమ్మకం లేదు కాబట్టి నేను చేయలేను.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ బలమైన దేవుని యొక్క వాక్యము చేత మీరు బలపడి ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. నాతో పాటు ఏకీభవించండి. అద్భుతాల కొరకై మనము దేవుని యందు ఏకీభవించి ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది, ఎవరైనా ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను ఏకీభవించి ప్రార్థించిన ఎడల అది పరలోకమందున తండ్రి వలన అనుగ్రహించబడుతుంది. మీతో పాటు నేను ఏకీభవిస్తూ ఉన్నాను, నాతో పాటు మీరు ఏకీభవించండి. దేవుడు అద్భుతాలు చేస్తాడు. అవసరత ఏదైనా సరే తీర్చే దేవుడు మనకున్నాడు. మరి ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా గొప్ప దేవానికి స్తోత్రాలు. నా ప్రియ సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి. వారికి ఉన్న ప్రతి అవసరతను కూడా మీరు తీర్చండి. మీ వాక్యము తండ్రి మా జీవితాలను మార్చే శక్తి కలిగినది. మీ వాక్యము ద్వారా మా జీవితములలో మార్పు పొందుటకై సహాయం చేయండి. కేవలము విని వదిలివేయక విన్న వాక్యానికి అనుగుణంగా విధేయత చూపే కృపను మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా యొక్క అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. మాలో బలమైనటువంటి విశ్వాసాన్ని కలిగించమని ప్రార్థన చేస్తూ మా యొక్క ప్రియుల కుటుంబాలను మీరు ఆదుకొనండి, ఆదరించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అవసరత ఏదైనా సరే అవన్నీ తీర్చుటకు నీవు సమర్థుడవు తండ్రి. మీరే తీర్చి మా సంతోషాన్ని పరిపూర్ణం చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.